సుదీర్ఘ విరామం తర్వాత సూపర్ స్టార్ rajinikanth అతిథి పాత్రలో కనిపించిన సినిమా లాల్ సాబ్. ఆయన కూతురు ఐశ్వర్యరాయ్ rajinikanth దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో మొయిదీన్ భాయ్ అనే ముస్లిం వ్యక్తి పాత్రలో నటించారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తయిన ఈ సినిమా ఫిబ్రవరి 9న విడుదల కానుంది. అయితే ఈ చిత్రం ప్రమోషనల్ భాగంగా చెన్నైలో ఆడియో రిలీజ్ ఫంక్షన్ నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ వేడుకల్లో పాల్గొన్న రజినీ ఇటీవలే కొంతకాలంగా తనపై వస్తున్న ట్రోలింగ్స్ అండ్ విమర్శలపై రియాక్ట్ అయ్యారు. తాను ఏ హీరోని ఉద్దేశించి ఎలాంటి కామెంట్స్ చేయలేదని, ఇండస్ట్రీలో తను ఎవరికీ పోటీ కాదని, తనకు తానే పోటీ అని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. జైలర్ సినిమా ఈవెంట్లో తాను చేసిన కామెంట్స్ కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు rajinikanth. Jailer ఈవెంట్లో అర్థమైందా రాజా అంటూ తాను చేసిన వ్యాఖ్యలను కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారని వైరల్ చేస్తున్నారు. తాను చెప్పిన మాటలను విజయ్ తలపతిపై కావాలనే మాట్లాడినట్లు ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ విషయం తన వరకు రావడంతో చాలా బాధ అనిపించిందన్నారు రజినీ. చిన్నప్పటి నుంచి విజయ్ను తాను చూస్తున్నానని, తన కళ్ల ముందే పెరిగాడన్నారు. ఎంతో పట్టుదలతో కష్టపడి ఈ స్థాయికి వచ్చాడని కొనియాడారు. అలాంటి వ్యక్తిపై తానెందుకు కామెంట్స్ చేస్తానంటూ మీమ్స్ అండ్ ట్రోల్స్ చేసేవారిని ప్రశ్నించారు. ఫైనల్గా తనకు తానే తను ఎవరితో పోటీ పడనని, తనకు తానే పోటీగా ఉంటానని తన స్టైల్లో చెప్పారు రజినీ. అంతేకాదు తమ ఇద్దరిని పోల్చి చూడడం మానేయండి అంటూ ఫిల్మ్ లవర్స్కు చెప్పారు.